ప్లీజ్ అమ్మా, అమ్మా రాధమ్మ,
ఈడే ఉన్నారు సార్ మేడము.
మా కౌన్సిలర్ రాధమ్మ. ఈరోజు ఇక్కడ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం మన చెప్పడం జరిగింది. మరుక్షణమే మన మెప్మా పీడీ గారికి అలాగే మన ప్రమీలకి అందరికీ సమాచారం అందించి మన జగనన్న మహిళా మార్ట్లో కూడా డిస్కౌంట్తో క్వాలిటీ ఉన్నటువంటి వస్తువులు మీకు ఇక్కడ అమ్మబడును. అందువల్ల దయచేసి
చేస్తున్నారు. ఒకసారి గట్టిగా అందరూ సన్మానం. అలాగే బొకే ఇస్తున్నారు వారిని ఒకసారి.
పొదుపు సంఘం సభ్యులకి అలాగే చాలా మంది ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి మన ఈ వార్డ్ మెంబర్స్ కావచ్చు, పట్టణ వాసులకి మనం కొంత డిస్కౌంట్తో కొన్ని ఇప్పుడు మీరు గమనించి ఉంటారు, తిరుపతికి వెళ్తే డిమార్ట్లో
ప్రత్యేక ధన్యవాదాలు తెలపాలి, అంతేనా? ఏంటి క్లాప్స్ అంత చిన్నగా వస్తున్నాయి? అలాగే మెప్మా మిషన్ డైరెక్టర్.
మీరు పబ్లిక్, అవునా? సో దాన్ని బట్టి చెప్పాలంటే పెట్టుబడి వందల్లో, కొనుగోలు వేలల్లో, టర్న్ ఓవర్ కోట్లలో, లాభాలు లక్షల్లో. అది జగనన్న మహిళా మార్ట్. పెట్టుబడి వందల్లో, తర్వాత కొనుగోలు వేలల్లో, టర్న్ ఓవర్ కోట్లలో, లాభాలు లక్షల్లో, అవునా? పెట్టుబడి వందలు ఎలాగా? కరెక్టా? కొనుగోలు వేలలో కరెక్టా? ఇప్పుడు మేడం చూశారు 600. సో 1000 2000 చేసి వేలలో కరెక్టా? కొనుగోలు టర్న్ ఓవర్ ఎంత? కోట్లలో. లాభాలు లక్షలు. అంటే మీరు ఎంతమంది సంఘ సభ్యులు ఉన్నారమ్మా ఇక్కడ? 11,000 మంది. 11,000 మందిలో 10,000 అమ్మ. మన ఇంటికి సరుకులు ఎంత అవుతాయమ్మా నెలకు? ఓయమ్మా, 5,000 మినిమం అవుతాయా? 5,000లో మనం మన మహిళా మార్ట్లో 1000 రూపాయలు 10,000లో ఒక్కొక్కరు 1000 రూపాయలు, 5,000 వద్దు, 1000 రూపాయలు పోతే ఎంతమ్మా నెలకెంత? 10,000 ఇంటూ ఎంత?
జ్యోతి, నెక్స్ట్ రేణుక, రేణుక తర్వాత కావ్యకి పావని, నెక్స్ట్ దేవి, ఓకే, అనురాధ.